ఈ స్కీమ్
అది మనం స్కోపు పెద్దది పెంచుకున్నాం.
ఆ రోజు గౌరవ శాసనసభ్యులు సంతనూతలపాడు గారు అడిగారు సార్. దానికి ఒక ఎస్టిమేట్స్
మనకి మనకంటే అక్కడ
అన్ని ఇచ్చారు కదమ్మా, పోయినసారి అన్ని ఇచ్చారు కదమ్మా.
గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు అన్న మాగుంట శ్రీనివాస సభ్యులు, జిల్లా స్థాయిలో ఈ సమావేశానికి హాజరైనటువంటి ప్రతి ఒక్క జిల్లా
తరపు నుంచి అట్లాంటి విగ్రహం ఏం లేదు మనకు.
ఎస్సీ గారే చెప్తున్నారు కదా నేను.
కాకపోతే
వేలు విలేజెస్ మాట్లాడు మాత్రం టోటల్గా వేలు ఉండాలి కదా, అది కనపడలేదు. సో వాళ్ళిద్దరు ఇచ్చేసారు వన్ పాయింట్ జీరోలో సేమ్ అదే ఎనేబుల్ చేయండి అని చెప్పేసి అని
దీంట్లో సర్ప్లస్ ఉన్నాయి సార్. టూ పాయింట్ ఓలో రెఫరెంట్ కానీ మీరు కొంచెం అక్కడ ఆర్డిఎస్ స్కీమ్లో ఇది అయిపోయిన తర్వాత ఇంకొక మీటింగ్ టేకప్ చేస్తాను.
అది అట్లా. Yes sir,
అప్పుడు
yes sir. Next irrigation.
Amaravati నుంచి పంపించేసాను, అప్పుడు వచ్చేస్తాం.
ఇరిగేషన్ కెనాల్ ఏవైతే ఉన్నాయో అన్ని ఇచ్చారు కదమ్మా,
మనకి మనకంటే అక్కడ
పోయినసారి అన్ని ఇచ్చారు కదమ్మా.
చీమకుర్తి మండలంలో చీమకుర్తి మండలం.
కరస్పాండెన్స్లో గవర్నమెంట్ వారు కూడా.
కరెక్ట్ అన్న. రెండవది ఏమంటున్నానంటే ఈ తీసుకోవాలి కదా అంటున్నాను అడిగేది.
డెఫినెట్లీ
సార్ ఎవరైతే మనకి ఇచ్చిన దాని మీద ఎలిజిబిలిటీ లేదు అని ఇస్తే కనుక.
పలానా వాళ్ళది.
లేట్ అయిపోయింది. కానీ ఈరోజు దిశ కమిటీ అని అంటేనే కేంద్ర ప్రభుత్వం వారు ఏర్పరిచిన రూరల్ డెవలప్మెంట్ మినిస్ట్రీ నుంచి ఈ కమిటీ మీటింగ్ అనేది నిర్ణయం చేసి కలెక్టర్ గారి ద్వారా అంటే జడ్పీ సిఇఓ వారు ఇవన్నీ కూడా మెటీరియల్ అంతా కూడా సర్క్యులేట్ చేసిన తర్వాత ఈరోజు చాలా డీటెయిల్గా డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఇవన్నీ యాక్షన్ టేక్ టేకెన్ రిపోర్ట్స్ అనేది ప్రీవియస్ మీటింగ్ అప్పుడు దాన్ని కూడా డిస్కస్ చేసి మరలా రాబోయే మీటింగ్ కూడా దీనిని కూడా అన్ని అంశాలు కూడా ప్రతి అధికారులు వారి వారి శాఖల నుంచి అన్నీ పూర్తిగా ఏ విధంగా డెవలప్మెంట్ అనేది చూపి చూపించే దాని కొరకు ఉండే విధంగా కూడా ఒక మంచి డిస్కషన్ జరగటం, అందరూ కూడా బాగా పాలుపంచుకున్నారు. ఆలస్యమైనా కూడా పూర్తిగా ఇన్వాల్వ్మెంట్తో కూడా అందుకు గౌరవ కలెక్టర్ గారు అయితే ఆయన చాలా efficient person, hard working person, ఆయనకి అన్ని సబ్జెక్ట్స్ మీద నాలెడ్జ్ కూడా ఉంది కాబట్టి ఇన్వాల్వ్ అయ్యి వారు కూడా ది ఈ దీంట్లో ఈ దిశ మీటింగ్లో కూడా పార్టిసిపేట్ చేసినందుకు వారికి కూడా నేను హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు కూడా తెలుపుకుంటూ, అదేవిధంగా మేయర్ గారు ఉన్నారు ఉన్నప్పుడు సుజాత గారు, గౌరవ శాసనసభ్యులందరికీ కూడా సక్సెస్ఫుల్ మీటింగ్ ఇది. చాలా ప చాలా పద్ధతిగా జరిగిన మీటింగ్. ఈ ఇటువంటి త్వరగా కూడా అంటే మూడు నెలలకు ఒకసారి కూడా ఏర్పరచాల్సిన మీటింగ్ దిశ మీటింగు. కానీ త్వరితగతిన మరలా ఇంకో మీటింగ్ అనేది కూడా ఏర్పరిచి మనం ఏ విధంగా డెవలప్మెంట్ అనేది ప్రకాశం జిల్లాలో అభివృద్ధి కొరకు అందరం కూడా పాలు పంచుకుంటున్నాం అనేది ఈ ఎనిమిది నియోజకవర్గాల్లో అందరూ కూడా ఒక యాక్టివ్ పార్ట్ తీసుకుంటున్న గౌరవ శాసనసభ్యులందరూ కూడా వారందరినీ ప్రత్యేకంగా కూడా నేను మాగుంట కుటుంబం తరఫున అభినందిస్తున్నాను. Thank you, thank you very much, thank you.
Honorable Chairperson sir has uh, led the entire uh, program very efficiently and a lot of answers have come. But ఇక్కడి నుంచి uh, ఏదైతే ఉందో కన్సర్న్ ఆఫీసర్స్ ఎవరైతే ఆన్సర్స్ ఇచ్చారో, సో అవి నెక్స్ట్ మీటింగ్ కల్లా మళ్ళీ అదే ప్రాబ్లం కంటిన్యూ కాకూడదు. We have to say one thing that it can be done, it cannot be done, రెండింటిలోనే ఉండాలి మనం. సో ఏదైతే మనకు టెండర్స్ ఇంకా వేయాలి, ఫైనలైజ్ చేయాలి అనుకున్నారో అది ఇమీడియట్గా మీరు ఏ ఇష్యూ ఉన్నా పర్సనల్గా మీరు ఆఫీసర్స్ వచ్చి నాతో డిస్కస్ చేసి అక్కడ ఇష్యూస్ ఏమైనా ఉంటే రిజాల్వ్ చేసుకుని ఇమీడియట్గా టెండర్స్ అయితే మనం కంక్లూడ్ చేయాలి అండ్ నెక్స్ట్ మీటింగ్ కల్లా గ్రౌండ్ చేసుకోవాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, మీరు ఆఫీసర్స్ ఏదైతే ఉన్నారో ఆ, గౌరవ ఎమ్మెల్యేస్ అందరూ కూడా ఇప్పుడు కొన్ని ఇష్యూస్ అడుగుతున్నారు మీ ఎదురుగా. సో ఆ సిచ్యువేషన్ రాకూడదు. ఆ సిచ్యువేషన్ రాకూడదు అని అంటే కనుక మీరు ఆ లొకేషన్కి వెళ్ళి అక్కడ చూసి అక్కడ కన్సర్న్ ఎమ్మెల్యే గారికి మీరు అప్లై చేయాలి. సో ఇది సార్ సిచ్యువేషన్ ఎట్లా ఉంది అని చెప్పేసి చేయాలి. మీకు పదే పదే చెప్తున్నాము, it's you know the it's kind of political governance కాబట్టి ఆఫీసర్స్, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కలిసి చేయవలసిన పని ఇది. సో ఒక్కొక్కసారి కొంతమంది చెప్పారు కాంట్రాక్టర్స్ have not come. ఆ సిచ్యువేషన్ ఉన్నప్పుడు లోకల్గా మనం ఎమ్మెల్యే గారితో కానీ లేకపోతే ఎంపీ గారితో కానీ ఆ జ్యూరిడిక్షన్ బట్టి ఆ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ డిస్కస్ చేస్తే ఈవెన్ వారే ముందుకు వచ్చి ఎవరో కాంట్రాక్టర్ పెట్టించి పని చేస్తారు. సో దీనివల్ల పబ్లిక్కి ఇన్కన్వీనియన్స్ కాకూడదు కాబట్టి మీరు అందరూ కూడా దాన్ని గుర్తుపెట్టుకోవాలి. సో ప్రతిదీ కూడా ఇప్పుడు ఏదైతే రేజ్ చేసారో అవన్నీ కూడా మనం మినిట్స్ రాసుకున్నాం కాబట్టి ఆ మినిట్స్ మీకు అందరికి పంపిస్తాము. యాక్షన్ ప్లాన్తో మనం వన్ వీక్ ఫిఫ్టీన్ డేస్లో you have to come back.